వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఎస్సీ బీసీ హాస్టల్స్లో వసతి గృహంలో బాలికలకు సుమారు 1100 దుప్పట్ల పంపిణీ విషయమై జిల్లా కలెక్టర్ గారి చేత పంపిణీ విషయానికి మై సంప్రదిచనైనది. తేదీ డిసెంబర్ 3, 2024 ఉదయం 11 గంటలకి జిల్లా కలెక్టర్ గారి చేతుల మీద పంపిణీ చేయడం జరుగుతుంది అని మా ఇల్లు వ్యవస్థాపక అధ్యక్షుడైన తోపాజి అనంత కిషన్ అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి పుల్లూరు ప్రకాష్, సభ్యులు కొంపల్లి విద్యాసాగర్, ఇరుకుల ప్రదీప్ మరియు జిల్లా పారిశ్రామిక అధికారి పాల్గొన్నారు.
రేపు మీ చేతుల మీద ఇస్తాం.
రేపు ఇస్తారా?
రేపు ఇస్తాం.
ఓకే.
ట్రాన్స్పోర్ట్లు వచ్చేసినాయి.
ఓకే.
అంటే ఈరోజు సోమవారం కాబట్టి ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
మళ్ళీ ఎస్సీ బీసీ కమిషన్ కూడా వచ్చింది కదా, మీరు
అవునవును.
జగదీష్ గారితో వీళ్ళిద్దరితో మాట్లాడింది.
కలుస్తారో కలవరో ఇట్లా ఇచ్చారు అన్నమాట.
హాస్టల్స్ ఇచ్చారు. SANGAREDDY రీజన్ మాత్రం డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అక్కడ నుంచి ఒక 1100.
బీసీది ఇచ్చిండ్రు, ఎస్సీది నెక్స్ట్ వచ్చింది. వస్తే మేము హాస్టల్ సెలెక్షన్ చేసుకున్నాము.
ఓకే.
550 వీళ్ళు ఇచ్చారు, 550 వాళ్ళు ఇచ్చారు.
ఓకే. ఓకే.
ఈ 1100 ఇస్తాము. మీరు టైం చెప్తే వాళ్ళు ఇదే ఇక్కడ మీ చేతిలో ఇస్తాం.
ఎస్. రేపు వచ్చేయండి 11:30.
బ్రోచర్ కూడా రిలీజ్ చేయాలి మీరు. ఎన్జిఓ సంవత్సరం 16 సంవత్సరాల తర్వాత ఎన్జిఓ నీతి ఆయోగ్ ద్వారా లెటర్ ఇచ్చారు. ఆ Brochure కూడా మీరు రిలీజ్ చేయాలి.
Okay. Okay.
ఇప్పటిదాకా వాసవి మా ఇల్లు ఆర్గనైజేషన్ ఓన్లీ SANGAREDDY మటుకే ఉండే.
Okay.
ఇప్పుడు అన్నిటికీ ఎలిజిబిలిటీ అయినట్టు కలెక్టర్ కూడా ఇవ్వమని ఇచ్చారు మాకు లెటర్.
Okay.
అది మీ దృష్టిలో ఉండాలి కదా.
Okay.
అంటే చాలా సంవత్సరాలు అవార్డు, మొన్న కూడా మీరు అవార్డు ఇచ్చారు నాకు. మన 15th August 15th August కూడా ఇచ్చారు.
మన 15th August బెస్ట్ ఎన్జిఓగా అవార్డు తీసుకున్నాం.
Okay. Appreciate your efforts in providing blankets.
అంటే చాలా Programme చేసినాం మేము కూడా.
Okay.
Washable blankets కొంచెం వాషబుల్ ప్రాబ్లం ఉందని వీళ్ళు చెద్దరు ఇస్తున్నారు.
బ్లాంకెట్స్ కాకుండా మనకు వాషబుల్ చెద్దర్లు ఇస్తున్నాం మేడం.
చెద్దర్లు ఇస్తున్నారు.
అలా.